ప్రతిష్టాత్మక యాషెస్ సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో ఆస్ట్రేలియా వ్యూహం బెడిసికొట్టింది. బ్రిస్బేన్ వేదికగా జరుగుతున్న ఈ pink ball day and night మ్యాచ్లో స్పిన్నర్ లేకుండా బరిలోకి దిగిన ఆసీస్ భారీ మూల్యం చెల్లించుకుంది. స్పిన్నర్ నాథన్ లయన్పై వేటు వేసిన ఆసీస్ ఐదుగురు పేసర్లతో బరిలోకి దిగింది. స్పిన్నర్ లేకపోవడంతో ఆసీస్ నిర్ణీత సమయంలో బౌలింగ్ పూర్తి చేయలేకపోయింది. స్లో ఓవర్ రేటుకు కారణమైంది. తొలి ఇన్నింగ్స్లో నిర్ణీత సమయం కంటే 8 ఓవర్లు తక్కువగా వేసింది. స్లో ఓవర్ రేటుకు కారణమైన ఆసీస్పై ఐసీసీ చర్యలు తీసుకోనుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్స్లో కోత పడనుంది. ఓవర్కు 1 పాయింట్ చొప్పున కోత విధించనున్నారు. ఈ లెక్కన ఆసీస్ WTC పాయింట్స్లో 8 పాయింట్ల కోతకు గురవ్వనున్నాయి. ఆసీస్ ఆటగాళ్ల మ్యాచ్ ఫీజులో కూడా కోత పడనుంది. రెండో ఇన్నింగ్స్లో కూడా స్లో ఓవర్ రేటు కారణమైతే మరికొన్ని పాయింట్లకు కోతకు గురవుతాయి. ఈ జరిమానా ఆసీస్ ఫైనల్ చేరే అవకాశాలను సంక్లిష్టం చేయనుంది. స్పిన్నర్ లేకపోవడంతోనే ఆసీస్ నిర్ణీత సమయంలో ఓవర్లను పూర్తి చేయలేకపోయింది. ఐదుగురు పేసర్లు బౌలింగ్ చేయడంతో ఆలస్యమైంది. అంతేకాకుండా ఇంగ్లాండ్ స్వేచ్ఛగా బ్యాటింగ్ చేయగలిగింది. తొలి ఇన్నింగ్స్లో 334 పరుగులకు ఆల్అవుట్ అయింది. అజేయ శతకంతో రాణించాడు. జాక్ క్రాలీ హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. ఆసీస్ బౌలర్లలో మిచెల్ స్టార్క్ 6 వికెట్లు తీయగా Mitchell Neser, Scott Boland, Brendan Doggett తలో వికెట్ తీశారు. స్పిన్నర్ లేకుండా బరిలోకి దిగడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇంగ్లాండ్ బ్యాటర్ జాక్ క్రాలీ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు. టాస్ పడగానే నాథన్ లయన్ జట్టులో లేడు అనే విషయం ఆశ్చర్యానికి గురిచేసింది అన్నాడు. అతను లేకపోవడం మాకు కలిసొచ్చిందని, పేసర్లను ఎదుర్కోవడం సులువైంది అన్నాడు. బౌలింగ్లో వైవిధ్యం లేకపోవడంతో స్వేచ్ఛగా బ్యాటింగ్ చేశానని, ఆట కొనసాగే కొద్దీ పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా మారిందని జాక్ క్రాలీ తెలిపాడు. ఇదిలా ఉంటే 2011 తర్వాత నాథన్ లయన్ సొంత గడ్డపై టెస్ట్ మ్యాచ్ ఆడకపోవడం ఇది రెండోసారి మాత్రమే. మ్యాచ్ ప్రారంభానికి గంట ముందే అతనికి విషయం తెలిసిందని, టీం మేనేజ్మెంట్ నిర్ణయంపై చాలా కోపంగా ఉన్నాడని వార్తలు వస్తున్నాయి.